అందరికీ స్వాగతం అండి. ఈరోజు మేము combination skin and oily skin కోసం మంచి ఫేస్ ప్యాక్ను తయారు చేసి చూపిస్తున్నామండి. అందులో భాగంగా పాలను ఉపయోగిస్తున్నాం. పాలు ముఖాన్ని కాంతివంతంగా తయారు చేసే ముఖ్యమైనటువంటి పదార్థం అండి. దూదిని పాలల్లో ముంచి ముఖమంతా శుభ్రపరచుకుంటే ముఖం కాంతివంతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇటువంటి పాలను ఈ ఫేస్ ప్యాక్లో మనం ఉపయోగించుకుందామండి. ఈ ఫేస్ ప్యాక్ కోసం మనం తేనె తేనె తీసుకుంటున్నాం. తేనె కూడా ముఖం కాంతివంతంగా చేసేటటువంటి ఒక చక్కటి ద్రవ్యం అండి. తర్వాత ఈ ఫేస్ ప్యాక్ కోసం పాలపొడి, శనగపిండి తీసుకుంటున్నాం. ఇది కాంబినేషన్ స్కిన్కి రామబాణం లాంటి ఫేస్ ప్యాక్ అండి. దీనికోసం ఒక పాత్రను తీసుకొని అందులో మనం ఈ వస్తువులను వేసి చక్కగా కలుపుకొని ఫేస్ ప్యాక్ తయారు చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో భాగంగా రెండు స్పూన్ల శనగపిండి తీసుకుంటున్నాం. రెండు స్పూన్ల శనగ శనగపిండి తీసి వేసుకుంటున్నాం. తరువాత దీనికోసం మనం రెండు స్పూన్ల పాలపొడి, ఏ పాలపొడైనా తీసుకోవచ్చండి. మేము ఎవ్రీడే తీసుకున్నాం, మీరు ఇంకే పాలపొడైనా తీసుకోవచ్చు. అన్నిటిలో ఒకే వస్తువు ఉంటుంది కదా, కాబట్టి అలా మనం తీసుకుందాం. ఇప్పుడు ఈ రెండిటిని లమ్స్ లేకుండా చక్కగా కలుపుకుందాం. అలా కలపడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటాయండి. జాగ్రత్తగా కలుపుకున్న తరువాత మనం దానిని మరింత కొంచెం కొంచెంగా అలాగ కలుపుకుంటూ వెళ్ళామనుకోండి, ఉండలు కట్టకుండా ఉంటాయి. అలా కలపకుండా దానిలో మళ్ళీ మనం పాలు పోసేసామంటే ఉండలు కట్టేస్తాయి. కాబట్టి అలా కలుపుకున్న తర్వాత అందులో మనం పాలు వేసుకుందాం. ఇవి కాచి చల్లార్చిన పాలు అండి. కొద్దిగా మీగడ కూడా కట్టింది. ఫుల్ ఫ్యాట్ మా Milk అండి ఇవి, చాలా బాగుంటాయి. మీరు ఏ Milk అయినా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. గేదె పాలైనా ఆవు పాలైనా తీసుకోవచ్చు. దీనిని ఉండలు లేకుండా చక్కగా ఫేస్ ప్యాక్ కోసం తయారు చేసుకోవాలి. అలా అంటే మనం అలాగా అలాగా కలుపుతూ ఉంటే ఉండలు లేకుండా ఉంటాయి. ఇది చక్కటి మిశ్రమంలా తయారవుతుంది. ఇది చూడండి, ఈ కన్సిస్టెన్సీలో తీసుకోవాలి మనం. చక్కటి ఫేస్ ప్యాక్లా తయారవుతుంది. పాలు కూడా మనం ఒక్కసారి వేసేసామనుకోండి పలచబడిపోతాయి, మళ్ళీ మనం పొడి కలుపుకోవాల్సి వస్తుంది. కాబట్టి పాలు కూడా మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ, చాలా తక్కువ తక్కువ మోతాదులో వేసుకుంటూ కలుపుకోవాలి. అలా నెమ్మదిగా మళ్ళీ తీసి కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని.
ఇది చక్కటి ఫేస్ ప్యాక్ అలా తయారవుతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మన ముఖం అంతా కూడా చక్కగా అప్లై చేసుకోగలుగుతాం. అలా తిక్కుగా ఉంటే ఉండలు ఉండలుగా జారిపోతుంది, పలుచగా ఉన్నా కూడా ముఖం అంతా కూడా పట్టినట్టు ఉండదు అది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీ మనం చేసుకోవాలి. ఒకవేళ పాలు ఎక్కువయ్యాయి అనుకోండి, ఇంకొంచెం శనగపిండి కొంచెం పాలపొడి కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులో తేనెను కలుపుకుంటాం. తేనె చాలా మంచి ముఖ సౌందర్య సాధనం అనే చెప్పుకోవాలి. కేవలం తేనెను కూడా మనం ముఖం అంతా అప్లై చేసుకుని కడిగేసుకున్నా కూడా ముఖం ప్రకాశవంతంగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో మనం పావు స్పూను కొంచెం అయితే సరిపోతుందండి తేనె. ఇదేం కొలత ఉండదు, మన ఇష్టం. కొంచెం కలు ఎక్కువ కలుపుకోవచ్చు, తక్కువ కలుపుకోవచ్చు, వచ్చినది ఏమీ ఉండదు. వీటికేం పెద్దగా లెక్కలు ఉండవండి. ఇది ముఖ కాంతి కోసమే ఉపయోగిస్తున్నాం కాబట్టి తేనెను కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ మనం తేనె కలుపుకున్న తర్వాత కూడా ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా చక్కగా ఫేస్ ప్యాక్లా తయారు చేసుకుంటూ అలా పూర్తిగా కలియబెడుతూ ఉండాలి. పూర్తిగా కలిపిన తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది డ్రై స్కిన్కు కాంబినేషన్ స్కిన్ అంటే నార్మల్ స్కిన్, ఆర్డినరీ స్కిన్ చాలామందికి ఉంటుంది కదా ఈ స్కిన్, వీళ్ళకి మాత్రం ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది వింటర్లోనే కాదండి, ఎప్పుడైనా కూడా ఈ ఫేస్ ప్యాక్ను తయారు చేసుకొని ముఖం అంతా చక్కగా అప్లై చేసుకోవాలండి. ముఖం పూర్తిగా ముఖానికి పట్టినట్టు ఈ ఫేస్ ప్యాక్ను అప్లై చేసుకున్న తర్వాత ఒక ఇరవై నిమిషాల నుండి అరగంట వరకు ఉంచొచ్చండి. లేదా ఆరిన తర్వాత అయినా కడి కడిగేసుకోవచ్చు. కానీ ఇందులో తేమ ఉంటుంది కాబట్టి ఆరదు, చక్కగా ముఖానికి పడుతుంది. ఉంచుకోలేమనుకున్న వాళ్ళు ఒక ఇరవై నిమిషాల్లో కడిగేసుకోవచ్చు. లేని వాళ్ళు ఒక అరగంట ఉంచుకొని దీనిని చక్కగా కడిగేసుకున్న తరువాత పూర్తిగా మొహం తుడిచేసుకొని అప్పుడు నెమ్మదిగా ముఖాన్ని అలాగా పామినట్టు చేసుకుంటే, అదే మసాజ్ కాదు, జస్ట్ అలా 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 వేళ్లతో కొంచెం కొంచెం మసాజ్ చేసుకున్నట్టు పామినట్టు చేసుకుంటే ముఖం కాంతివంతంగా ప్రకాశిస్తుందండి. అయితే ఈ ఫేస్ ప్యాక్ పెట్టిన తరువాత ఆ రోజంతా కూడా ముఖానికి సబ్బును మాత్రం అప్లై చేయకూడదు. ఒకవేళ అలా సబ్బును అప్లై చేస్తే ఈ ఫేస్ ప్యాక్ పెట్టిన దాని తాలూకా కాంతి తగ్గిపోతుంది. కాబట్టి ఆ రోజు మామూలుగా మామూలు నీళ్లతోనే ముఖాన్ని కడుక్కోవాలి కానీ సబ్బును మాత్రం పెట్టవద్దు.